బందాయా తిరిగి రెండు టూర్లు ఎత్తాను.
బంద్ మరి ఆవిడ చెక్ డ్యామ్ నిండా.
ఎప్పటికీ బోర్లో నీళ్ళు ఎప్పటికీ తగ్గలేదు. ఐదేళ్ళు చెరువు భర్త అవుతుంది.
ఐదేళ్ళు. ఎక్కడి నుంచి వస్తున్నారు మీకు?
ఈ మారికడ నుండి వస్తుంది. ఈ మారికడమే షిరా, తుమకూరు ఇట్లా లాంగ్ నుండి వస్తుంది.
లాంగ్ నుంచి. ఇలా అవును, మన ఆంధ్రాకి రావాలంటే సరిహద్దులో చెక్ డ్యాములు కట్టినారు కదా, అవి దాటి ఏమన్నా మీకు ఏమన్నా ఇబ్బంది?
బాగా అనుకూలం అవుతుంది నీళ్ళు వస్తుంది ప్రతి ఒక్క. చెక్ డ్యాములు అన్నీ అప్పుడు మారికడం ఎత్తినారు. చెక్ డ్యామ్ అన్ని మత్తి ఫుల్ అయినాయి. ఇప్పుడు చెక్ డ్యాములు అన్ని ఫుల్ అయిన మన డ్యామ్స్లో నీళ్ళు వస్తుంది.
ఫుల్ అయినా వస్తున్నాయా?
ఇక్కడ రాజధాని ఏరియాలో కానీ మా కళ్ళ మేరలో కానీ మొత్తం అంతా మనం బాగా పడతాం, బాగా పడుతుంది, అను అనుకూలంగా ఉంటుంది.
పండు ఇది ఉంది, అనుకూలంగా ఉంటుంది మీకు. నీళ్ళు వస్తే బాగా అనుకూలంగా ఉంది.
ప్రజలకి బోర్లు కానీ నీళ్ళు కానీ చేపలు కానీ రైతులు కానీ ఎప్పటికైనా బాగుపడుతూ ఉంటారు.
అవునా?
ఎప్పటికీ బోర్ల నీళ్ళు ఎప్పటికీ తగ్గలేదు. ఐదేళ్ళు చెరువు భర్త అవుతుంది.
ఐదేళ్ళు. ఎక్కడి నుంచి వస్తున్నారు మీకు?
ఈ మారికడ నుండి వస్తుంది. ఈ మారికడమే షిరా, తుమకూరు ఇట్లా లాంగ్ నుండి వస్తుంది.
లాంగ్ నుంచి. ఇలా అవును, మన ఆంధ్రాకి రావాలంటే సరిహద్దులో చెక్ డ్యాములు కట్టినారు కదా, అవి దాటి ఏమన్నా మీకు ఏమన్నా ఇబ్బంది?
బాగా అనుకూలం అవుతుంది నీళ్ళు వస్తుంది ప్రతి ఒక్క. చెక్ డ్యాములు అన్నీ అప్పుడు మారికడం ఎత్తినారు. చెక్ డ్యామ్ అన్ని మత్తి ఫుల్ అయినాయి. ఇప్పుడు చెక్ డ్యాములు అన్ని ఫుల్ అయిన మన డ్యామ్స్లో నీళ్ళు వస్తుంది.
ఫుల్ అయినా వస్తున్నాయా?
ఇక్కడ రాజధాని ఏరియాలో కానీ మా కళ్ళ మేరలో కానీ మొత్తం అంతా మనం బాగా పడతాం, బాగా పడుతుంది, అను అనుకూలంగా ఉంటుంది.
పండు ఇది ఉంది, అనుకూలంగా ఉంటుంది మీకు.